Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే నేను కిచెన్ మేక్ ఓవర్ చేయబోతున్నాను. సో ప్రజెంట్ చూడడానికి మా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పటివరకు నేను చేసిన కిచెన్ మేక్ ఓవర్స్లో the best kitchen makeover అని చెప్పొచ్చు, అంత బాగా వచ్చింది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కిచెన్ని deep cleaning చేయక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అవుతుందండి. ఒక వన్ మంత్ బ్యాకే నేను వీడియో కూడా పెట్టాను కిచెన్ మేక్ ఓవర్ చేసుకున్నాను అనేసి. సో ఇప్పుడు మళ్ళీ వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మేక్ ఓవర్ అయితే చేసుకుంటున్నాను. సో ఎవ్రీ మంత్ ఒకసారైనా లేదా వన్ అండ్ హాఫ్ మంత్ అయినా టూ మంత్స్కి ఒకసారి అయినా కానీ కంపల్సరీ మేక్ ఓవర్ అనేది చేసుకుంటూ ఉంటాను. కిచెన్ని డిఫరెంట్ డిఫరెంట్గా సర్దుకోవడం అంటే నాకు చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ కూడా. సో అందుకనే చాలా టైం అంతా కూడా స్పెండ్ చేసి నేను ఒక మంచి లుక్ అయితే తీసుకొచ్చాను. ఇంకా ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉంది మా కిచెన్, చూసారు కదా. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే నేను కిచెన్ అంతా కూడా ఖాళీ చేసేద్దామని అనుకుంటున్నా. కిచెన్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీసుకెళ్ళి హాల్లోకి షిఫ్టింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కిచెన్ దులపాలనుకుంటున్నా ఫస్ట్ అయితే. ఇంకా మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తా అన్నారు. సో మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేసామండి వర్క్ అంతా కూడా. ఇంకా ఆయన ఉండగానే కొంచెం హెల్ప్ చేస్తారు కదా అని నేను కూడా కొంచెం ఎర్లీగా అయితే లేచాను. మార్నింగ్ వంట అది అయిపోయిన తర్వాత ఇంకా వర్క్ అంతా కూడా స్టార్ట్ చేసుకున్నాం ఇద్దరం కలిసి. ఫస్ట్ అయితే నేను సామాన్లన్నీ కూడా బయటకి షిఫ్ట్ చేసేస్తున్నా. ఈ వండుకునే సామాన్లు కౌంటర్ టాప్ మీద ఉన్నాయి మొత్తం ఏ టు జెడ్ గ్రోసరీ డబ్బాలు, షెల్ఫ్లో ఉన్న మొత్తం వస్తువులన్నీ కూడా తీసేసి బయటకైతే పెట్టేసుకుంటున్నాను హాల్లోకి. చూడ్డానికైతే చాలా నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ చాలా డస్ట్ ఉందండి. పైగా మాది ఓపెన్ షెల్ఫ్స్ అనమాట. విండో నుంచి డస్ట్ అంతా కూడా లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. సో ప్రతిసారి కూడా నేను అదే బాధపడుతూ ఉంటాను కదండి, దుమ్మంతా లోపలికి వచ్చేస్తుంది, నీట్ చేసి పెట్టినా కూడా నెక్స్ట్ డేకి మళ్ళీ డస్ట్ పట్టేస్తుంది అనేసి బాధపడుతూ ఉంటాను కదా. ఇంకా అందుకనే ప్రతి మంత్కి ఒకసారైనా సరే ఇలా మేక్ ఓవర్స్ అనేవి చేసుకుంటూ ఉంటాను. ఇంకా సామాన్లు అన్నీ కూడా బయటకి షిఫ్ట్ చేసేసానండి, హాల్లోకి అయితే పెట్టేసుకున్నా. లోపల ఆ డోర్ అది క్లోజ్ చేసేసి మా హస్బెండ్ అయితే దులపడం స్టార్ట్ చేశారు. నాకు పింపుల్స్ ప్రాబ్లం ఉంది కదండి, సో అందుకనే డస్ట్ నాకు అస్సలు పడదనమాట. అందుకే దులపడం మాత్రం హెల్ప్ చేయమని అడుగుతాను నేను. డస్టింగ్ ఉన్న మిగిలింది తుడిచేది ఏమన్నా నేను చేసేసుకుంటాను, కానీ పైనుంచి దులపడం అది మొహం మీద వచ్చి పడుతూ ఉంటుంది కదా, మళ్ళీ పింపుల్స్ ఎక్కడ ఎక్కువైపోతాయి అనేసి ఈ ఒక్క విషయంలోనైతే హెల్ప్ చేయమని అడుగుతాను. సో చేస్తారండి, నేను అడగగానే ఆయన హెల్ప్ అయితే చేస్తారనమాట. ఇంకా కిచెన్లో అయితే తోమే గిన్నెలన్నీ కూడా వదిలేసానండి, సింక్లోనే ఉన్నాయి. ఎందుకంటే కొంచెం తోమాలి కదా సామాన్ అంతా అనేసి అవి మాత్రం సింక్లోనే వదిలేసాను. ఇప్పుడు దులిపేసిన తర్వాత సామానం అంతా కూడా తోమేద్దామని అనుకుంటున్నా. ఇంకా విండోస్ అంటే చాలా డస్ట్ పట్టేశాయి, చాలా దుమ్ము కనిపిస్తుంది. వీడియోలో అయితే అంత కనిపించట్లేదు కానీ రియల్గా కనిపిస్తుందండి, చాలా డస్ట్ అయితే ఉంది. సో దులుపుతున్నప్పుడు ఎగురుతుంది కదా, మీకు కనిపిస్తుందో లేదో. ఇంకా విండోస్కి బయట వైపు కూడా అండి చాలా దుమ్ము పట్టేసింది. సో విండోస్ ఎప్పుడు కూడా చాలా నీట్గా పెట్టుకోవాలి. నేనైతే టూ మంత్స్ అయిపోతుంది వీటి జోలికి పోక, ఎందుకో బద్దకించేసాను ఈసారి, అందుకని బాగా డస్ట్ పట్టేసింది అనమాట. సో ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటే మనకంత బర్డెన్ అనేది పడకుండా ఉంటుంది. అన్ని పనులు చేస్తాను కానీ పైన దులపడం, విండోస్ క్లీనింగ్ అంటే నాకు చాలా బోరింగ్ అనమాట. సో అది కాకుండా ఇంకా మిగిలిన షెల్ఫ్లు కానీ అవన్నీ అందంగా సర్దుకోవడం నాకు చాలా ఇష్టం.
కానీ నచ్చకపోయినా చేసుకుంటూ ఉండాలి కదా. ఇంకా మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నారు నాకు ఇక్కడ. పైన అందినంత వరకు మంచిగా దులిపేశారండి ఆయన. ఇంకా నేను ఈ టబ్లోకి అయితే కొన్ని సామాన్లు తెచ్చిపెట్టుకున్నా, వీటిని తోమేద్దాం అనుకుంటున్నా ఫస్ట్ అయితే. సో అలా తోమేసి రెండు మూడు ట్రిప్పుల వైజ్ అయితే మొత్తం సామాన్ అంతా తోమేసి నీట్గా బోర్లించేసుకున్నాను. విమ్ జెల్ తీసుకున్నానండి త్వరగా అయిపోతాయని. ఒక న్యూ స్క్రబ్బర్ కూడా తీసుకున్నాను. అంటే ఇప్పుడు ప్రజెంట్ వాడేది వాడుతుంటే ఇవన్నీ తోమిన గిన్నెలే కాబట్టి ఆ స్క్రబ్బరు అంత నీట్గా ఉండదు అనిపించి కొత్త స్క్రబ్బర్ తోటి అయితే వాష్ చేసేసాను. ఇంకా గిన్నెలన్నీ కూడా నీట్గా తోమేసుకొని ఇలా మ్యాట్ మీద అయితే బోర్లించి పెట్టేసుకుంటున్నా. మనం ముందు గిన్నెలే బోర్లించి పెట్టుకున్నాం అనుకోండి, ఆరాలి కదా అవి, మళ్ళీ సర్దుకోవాలంటే చక్కగా ఆరిపోవాలి కదండి తడి లేకుండా. అందుకనే తోమేసి ఆరబెట్టేసుకుంటున్నా. నాకైతే ఒక హాఫ్ డే పట్టిందండి సామాను అంతా తోమడానికి. ప్రతిదీ కూడా వదలకుండా నీట్గా తోమేసి ఆరబెట్టేసుకున్నా. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి, ఇవే కాదండి మ్యాట్ మీద ఉన్నాయి కాదు, పెద్ద పెద్ద సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. చిన్న చితక ప్లేట్లు, తర్వాత కూర గిన్నెలు అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా తోమేసుకున్నా. ఇంక ఇప్పుడు పెద్ద పెద్ద గిన్నెలు అయితే ఉన్నాయి. సో వీటిని కూడా తోమేసి ఆరబెట్టేసుకుంటున్నా. తర్వాత స్పూన్లు కూడానండి కట్లరీలో వేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఎర్ర టబ్లోకి వేసి పెట్టేసుకున్నా. వాటిని కూడా తోమేసి ఆరబెట్టేసుకున్నా. ఇంకా జంతికలు వేశారు కదా మొన్న మా మమ్మీ వచ్చినప్పుడు, సో అవి అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు క్యాన్లు, తర్వాత బిందె కూడా ఒకటి ఉంది, బాగా దుమ్ము పట్టేసింది, అది కూడా తోమేస్తే ఇంకా తోమడం ఇక్కడితో పూర్తయిపోతుందండి. ఏ మూల కూడా వదలలేదండి కిచెన్లో, ప్రతి మూల ఉన్న వస్తువులు క్లీన్ చేశాను. కిచెన్ కూడా ప్రతి మూల క్లీన్ చేశాను. సో deep cleaning అనమాట. అసలు ఇలా నెలకు ఒకసారి చేసుకుంటూ ఉంటే మనకి కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉంటుంది. బొద్దింకలు కానీ బల్లులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏమీ రావన్నమాట ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే. మంత్లీ వన్స్ అయితే కంపల్సరీ చేసుకుంటానండి నేను మేక్ ఓవరు. మొత్తం సామాన్ అంతా తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత కొంచెం లంచ్ టైం అనమాట. భోజనం అయితే చేశాక ఇంకా గ్రోసరీ డబ్బాలన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. సో ఇలా నేను కొంచెం కొంచెం పని చేసుకుంటూ ఉండగానే మా హస్బెండ్ వర్క్ నుంచి కూడా వచ్చేసారు త్రీకి. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేశారనమాట నాకు హెల్ప్ చేయడం. సామాను తోమడానికి బాగా ఎక్కువ టైం పట్టేసిందండి నాకు. అంతసేపు నుంచుని ఆ సామాను అంతా తోమి బోర్లించేసరికి కాళ్ళు అసలు గుంజుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే కొద్దిసేపు కూర్చుని రెస్ట్ తీసుకున్నాను భోంచేసిన తర్వాత. ఇంకా తర్వాత మెల్లిగా నేను డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాను, గ్రోసరీ డబ్బాలండి ఇవన్నీ కూడా. సో ఈ డబ్బాలు మనం క్లీన్ చేసుకునేటప్పుడే వాటిలో అన్ని గ్రోసరీస్ మనం యూజ్ చేస్తున్నామా లేదా, ఏమన్నా తెచ్చి అలాగే వదిలేసామా అని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంతమంది మర్చిపోతూ ఉంటారు. నేను కూడా కొన్నిసార్లు కొన్ని ఐటమ్స్ మర్చిపోతూ ఉంటానండి. అసలు ఇంట్లో ఉందో లేదో కూడా తెలియదు అన్నట్టు ఉంటుంది నాకైతే. ఇంకా అలా డబ్బాలు కూడా చెక్ చేసుకొని ఏమన్నా నిలువ ఉన్నట్టు అయితే వాటిని పాడేసేసి మళ్ళీ నీట్గా తుడిచి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంక ఈ నెల మేము గ్రోసరీస్ కూడా ఏం తీసుకోలేదండి, తీసుకునేదే ఉంది.
ఇంకా అందుకే ఆల్మోస్ట్ డబ్బాలన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయి. ఇంక ఇది మా హస్బెండ్ అండి, ఈవినింగ్ వచ్చిన తర్వాత బయట విండోస్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. మార్నింగ్ దులిపి వెళ్ళారు కదా, ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇలా స్ప్రే చేసుకుంటా బ్రష్ తోటి అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నారు. ఈవినింగ్ రాగానే అడిగారు, ఇంకా అవ్వలేదా, మార్నింగ్ నుంచి ఎంత కష్టపడుతున్నా పాపం అనేసి, ఏం హెల్ప్ చేయాలి అని అడిగారు. ఇంకా విండోస్ క్లీన్ చేయమని చెప్పాను నేనైతే. సో చేస్తున్నారనమాట. ఇంకా నైట్ లెవెన్ వరకు అండి నాకైతే కిచెన్ మేక్ ఓవర్ పట్టేసింది. వన్ డే ఫుల్గా వర్క్ చేశాను. ఇంకా మా ఆయన కూడా హెల్ప్ చేశారనుకోండి. ఇంకా అలా రోజంతా పట్టేసింది నాకైతే. ఇంత deep cleaning అవసరమా అని అంటూ ఉన్నారు మా ఆయన అయితే. కొంచెం అవసరం లేనివి వదిలేసి రెగ్యులర్గా వాడేవి చేసుకుంటూ ఉండొచ్చు కదా అని చెప్పారు. సో నాకు అలా సాటిస్ఫాక్షన్ ఉండదు, చేస్తే మొత్తం చేయాలి అని ఉంటుందన్నమాట. అలాగే చేస్తాను ప్రతిసారి కూడా. మొత్తం కిచెన్ అంతా ఖాళీ చేసేస్తానండి, ఏమీ ఉంచను. మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ ఏ టు జెడ్ మళ్ళీ సర్దుకుంటూ ఉంటానన్నమాట. అలాగే నాకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఇంకా బయట నుంచి విండోస్కి స్ప్రే చేసుకుంటూ అలా క్లీన్ చేస్తున్నారు కదా, లోపల కూడా వచ్చి పడుతూ ఉందన్నమాట నుగరు అదంతా. ఇంకా ఎలాగో క్లీన్ చేయాలి కదా అని నేను కూడా ఏమనలేదు. ఇంకా ఆడుకుంటా ఉన్నారు మా హస్బెండ్, మా పాప అయితే ఈవినింగ్ టైంలో విండోస్ క్లీన్ చేసుకుంటా, లోపలేమో పాప, బయటేమో మా హస్బెండ్. ఇంకా అలా అనమాట. మొత్తానికి విండోస్ అయితే క్లీన్ చేసేసారు. ఇంక ఇక్కడ నేను ఈ ఆర్గనైజర్ అయితే తీసుకున్నానండి కిచెన్ బాసనలు అవన్నీ పెట్టుకోవడానికి. సో ప్రతిసారి ఫీల్ అయిపోతూ ఉంటాను కదా దుమ్ము పట్టేస్తుంది గిన్నెలు అనేసి, ఇంక ఇందులో సర్దుకుందామని నాకైతే అనిపించింది. మన డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇది టూ నైన్ నైన్ ఫైవ్ పడిందండి, అంటే త్రీ థౌజండ్ అనమాట, ఫైవ్ రూపీస్ తక్కువ. సో లోతుగానే ఉన్నాయండి లోపల షెల్ఫ్లు కూడా, మంచిగా గిన్నెలు అవన్నీ ఎక్కువ పెట్టుకోవచ్చు, బాగుంటుంది అనిపించింది. నేనైతే స్పెషల్గా గిన్నెలు పెట్టుకోవడానికే తీసుకున్నానండి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనం సర్దుకోవచ్చు, వేరే వేరే సామాన్లు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే గిన్నెలు ఆర్గనైజ్ చేసుకోవడానికే తీసుకున్నాను. మాది ఓపెన్ షెల్ఫ్స్ కదండి, కొంచెం దుమ్మదంతా కూడా పట్టేస్తుందని ప్రతిసారి ఫీల్ అయిపోతూ ఉంటాను కదా, అందుకనే ఈసారి ఆర్గనైజర్ అయితే తీసుకున్నాను. బాసనలు అవన్నీ కూడా చాలా ఎక్కువగానే పట్టాయండి. చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా హ్యాపీ నేను దీంతో. I mean ఇది కొనుక్కున్న తర్వాత, ఇందులో సర్దుకున్న తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది, బాగా నచ్చింది నాకైతే ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఇంకా స్పేస్ కూడా మనకి చాలా మిగిలిందనమాట షెల్ఫ్లో. ఇంకా మిగిలిన వస్తువులు, డబ్బాలు అలాంటివన్నీ కూడా మంచిగా సర్ది పెట్టుకున్నా. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియోని. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదైతే చూడడానికి ఇలా ఉందండి. మీ ముందే ఓపెన్ చేశాను చూసారు కదా. సో తెచ్చినప్పటి నుంచి నేను కవర్ అదంతా కూడా తీయలేదు, దుమ్ము పట్టేస్తేమోనని. ఇప్పుడు కూడా ఉంచేద్దామని అనుకున్నా కానీ లుక్ అంతా బాగాలేదు. ఇంకా అందుకని కవర్ అంతా కూడా తీసేసి నీట్గా తుడిచేసుకుంటున్నాను తడి క్లాత్ పట్టుకొని. కొంచెం దుమ్ము ఉంది అక్కడక్కడ కూడా. ఇంకా ఈ ర్యాక్స్ అన్నీ కూడా బయటికి లాగితే కూడా వచ్చేస్తాయి. సో అది నాకు తెలియదు ఫస్ట్లో, ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే క్లీన్ చేశాను. ఆ తర్వాత మా హస్బెండ్ మొత్తం తీసి మళ్ళీ లోపల సైడ్ కూడా క్లీన్ చేశారనమాట. సో చూడడానికైతే ఇలా ఫోర్ ర్యాక్స్ వచ్చాయి. ఇందులో మనం ఏమైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే స్పెషల్గా బాసనలు పెట్టుకోవడానికే తీసుకున్నానండి. త్రీ థౌజండ్ అయితే పడింది.
మా హస్బెండ్ ఇది కొనమని అడిగినప్పుడు ఆయన రెండు మూడు సార్లు వెనక ముందు అయ్యారు, కానీ ఫైనల్గా అయితే కొనిచ్చారు. సో నేను ఏం అడిగినా చేస్తారు, అదొకటి నేను చాలా హ్యాపీ అని చెప్తాను. అంటే ఏదో వీడియోస్ కోసమే అన్నట్టుగా కూడా కాదు, మన ఇల్లు కూడా అందంగా ఉంటుంది, సర్దుకోవడానికి బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది కదా అనేసి తీసుకున్నాను అనమాట. ఇది రేపటి నాడు కూడా మనకి ఏమీ వేస్ట్ అయితే కాదండి. మనం ఇల్లు మారినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎలా అయినా సరే దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. గిన్నెల కోసమే కాకుండా ఇంకా వేరే వాటిని పెట్టుకోవడానికి కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అందుకనే ఎక్కువ ప్రైస్ ఉన్నా కూడా తీసుకున్నాం అనమాట మేమైతే. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మేక్ ఓవర్ చేద్దామని కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటే నాకు ఈ థాట్ వచ్చింది. వాసనలు ఎక్కువ దుమ్ము పట్టేస్తూ ఉంటున్నాయి, అది ఒకటి అన్సాటిస్ఫాక్షన్ అనమాట నాకు ప్రతిసారి కూడా. ఎందుకంటే నేను ఇవాళ గిన్నెలు తోమి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి మళ్ళీ డస్ట్ అనేది పడిపోతూ ఉంటుంది, అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు ఆ ఒక్క విషయంలోనైతే. ఇంకా దానికి ఏదో ఒకటి చేయాలని ఆలోచించి ఫైనల్గా నేను ఈ ఆర్గనైజర్ అయితే తీసుకున్నాను. ఇంకా అది నీట్ చేసి పెట్టేసుకున్న తర్వాత లోపల కిచెన్ షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా టీ షర్ట్ని కూడా మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ఉన్నానండి. అది నాదే ఓల్డ్ టీ షర్ట్ అనమాట. సో బాగాలేదు కదా, ఇంకా వేసుకోకుండా పక్కన పెట్టేశాను అనేసి నేను ఇంక ఇలా క్లీనింగ్లోనైతే యూజ్ చేస్తున్నాను. సో దాన్ని మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ఉన్నానండి. ఇప్పుడు షెల్ఫ్స్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను కదా, సో మధ్య మధ్యలో వాష్ చేస్తూ ఉన్నాను. ఇంకా అలా అనమాట. ఇంకా ఆర్గనైజర్ తీసుకున్నప్పుడు రెండు డీమార్ట్లకైతే వెళ్ళామండి. ఒక ఇంకో చోట కూడా ఉంది కానీ దానికి త్రీ ర్యాక్సే ఉన్నాయి, అది కూడా త్రీ థౌజండే చెప్పారు. ఇక్కడైతే ఫోర్ ర్యాక్స్ ఉన్నాయి, త్రీ థౌజండ్ చెప్పారనమాట. అలా ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుంది. సో మనం తొందరపడకుండా ఒక రెండు మూడు చోట్ల తీసుకొని ఫైండ్ అవుట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. మేమైతే ఏం కొనాలన్నా అలాగే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాం, వేరే చోట కూడా వెళ్తాం, అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎలా ఉన్నాయి, అలా వేరే దాంతో కంపేర్ చేసుకొని సో బెటర్గా ఉన్నది మాకు ఓకే అనిపించింది తీసుకుంటాం అనమాట. అలా నేను ఇదైతే తీసుకున్నాను. ఇంకా షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీనింగ్ అయిన తర్వాత కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను వాల్పేపర్ వేశాను కదా, సో దానిపైకి కూడా ఒక లైన్ అసలు దట్టిగా ఉంది, చూడడానికి మెస్సి మెస్సిగా అనిపిస్తూ ఉంది, దుమ్ము పట్టేసి. ఎంత క్లీన్ చేసినా కూడా పోవట్లేదు. ఇంకా అక్కడ కూడా వాల్పేపర్ అయితే వేసామని చెప్పాను మా హస్బెండ్కి. ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ అయిన తర్వాత గ్యాస్ కూడా స్ప్రే చేసుకుని ఈ విధంగా తుడిచేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను తుడుస్తున్నాను కదండి, అదేంటంటే బీకో వాళ్ళది టిష్యూస్ ట్రెండ్ అవుతున్నాయి కదా, సో నేను కూడా టెంప్ట్ అయితే తెప్పించుకున్నాను. బాగానే ఉందండి. ఒక ఫోర్ టైమ్స్ ఒక టిష్యూ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది వాషబుల్ కూడా, ఒక నాలుగైదు సార్లు వాష్ చేసుకుని వాడుకోవచ్చు, పర్లేదండి, బాగానే ఉంది. సో నేను కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇంకా దాంతో గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. సో డైలీ కుకింగ్ అయిన తర్వాత ఈ టిష్యూస్ని యూజ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా మొత్తం చేయాలంటే అవ్వదండి ఈ టిష్యూస్ పట్టుకొని కిచెన్ అంతా కూడా. ఇంకా అందుకనే ఓన్లీ గ్యాస్ మాత్రమే క్లీన్ చేసుకొని ఆ కౌంటర్ టాప్ కొంచెం ప్లేస్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ గ్యాస్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇవి డైలీ చేసుకునేవే కాబట్టి అంత మెస్సీగా అయితే ఏం లేవు. సో పై పైన క్లీన్ చేసేసుకుంటున్నా.
ఇంక ఇక్కడ ఏంటంటే ఆర్గనైజర్ తీసుకున్నానని చెప్పాను కదా, ఫోర్ ర్యాక్స్ ఉన్నాయి కదా. సో ర్యాక్ లోపల ఇది వాల్ పేపర్ అయితే అతికించమని చెప్పాను మా హస్బెండ్కి. సో మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకుని ఆయన ఫోర్ ర్యాక్స్కి కూడా అతకబెడుతున్నారు. సో సామాన్లు అవి పెట్టుకుంటాం కదా, అలా ఎంటీగా వేసిస్తే ఏం బాగుంటుంది, న్యూస్ పేపర్ వేస్తే అంత బాగుండదు. సామాన్లు పెట్టుకుంటాం కాబట్టి ఎంతో కొంత తడి ఉన్నా కూడా నానిపోతుంది కదా, ఇంకా అందుకని ఇది బాగుంటుంది అనేసి ఇదైతే వేయమని చెప్పాను. వాల్ పేపర్ మిగిలిందండి, సో దాన్ని నేను ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నా. ఇలా ఫోర్ ర్యాక్స్కి కూడా అతకబెట్టేశారు ఆయన. చాలా ఇది చాలా కష్టమండి బాబు ఈ వాల్ పేపర్ వేయడం. కొంచెం తేడా వచ్చినా ముడతలు వచ్చేయడం, లోపల బబుల్స్ వచ్చేయడం అలా జరుగుతూ ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ ఏం చేశారో ఫోర్ ర్యాక్స్ కూడా బయటకు తీసేశారు. సో అలా వస్తాయని నాకు తెలియదు, ఆయన మొత్తం తీసేసి ఇంకా ఈ లోపల వాల్ పేపర్స్ అవి అతకబెట్టారు కదా, అవి తీసిన తర్వాత లోపల సైడ్ కూడా కొంచెం డస్ట్ ఉందన్నమాట, అదంతా కూడా క్లియర్ చేస్తున్నారు. నీట్గా క్లాత్ పట్టుకుని అయితే తుడిచేస్తున్నారు. ఇంకా ఇక్కడ చెప్పాను కదా ఇక్కడ వాల్ పేపర్ వేయమన్నానని, సో అది వేసేస్తున్నారు అనమాట. ఇక్కడ చాలా మెస్సీగా కనిపిస్తుంది చూడడానికి, ఇంకా అందుకని అది కవర్ చేసేసి వాల్ పేపర్ అయితే వేసేయమని చెప్పాను. కొంచెం ఓల్డ్ కిచెన్ అనమాట ఇది, అంటే మేము రెంట్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి మనం నచ్చినట్టుగా అయితే చేసుకోలేం కదా. సో ఉన్న దాంట్లోనే ఇలా అందంగా అయితే మార్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా ఇక్కడ సైడ్ ఏంటంటే మిగిలింది కదా వాల్ పేపర్, ఇక్కడ మరకలు పడిపోయిందండి. ఒకసారి చట్నీ చేస్తుంటే మొత్తం ఎగిరిపోయింది అనమాట మిక్సీలో. ఇంకా అది తుడిచి క్లీన్ చేసినా కూడా పోలేదు, మరకలైతే అలాగే ఉండిపోయి. ఇంకా వాల్ పేపర్ మిగిలింది కాబట్టి దాన్ని ఇటు సైడ్ కూడా కవర్ చేసామని చెప్తే వేస్తున్నారు. అసలు ఈ వాల్ పేపర్ వేయడం అంత పెద్ద పని ఇంకా వేరే ఏమీ ఉండదేమో కష్టమైన పని అని అనిపించింది నాకైతే. బబుల్స్ వచ్చేస్తున్నాయి, ఒకటికి రెండు సార్లు తీసి వేసి తీసి వేసి అలా వేశారనమాట మా హస్బెండ్. పైగా ఇది టైల్స్ కాదు కదా, వాల్ కదా, కొంచెం ప్రాబ్లం అయింది ఇటు సైడ్ అతకబెట్టడానికి. టైల్స్ మీద అయితే ఈజీగానే అయిపోయింది, కానీ ఇలా వాల్ మీద అతకబెట్టడానికి కొంచెం సతాయించింది. కానీ మొత్తానికైతే అతకబెట్టేశారు. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు అది కవర్ చేసిన తర్వాత. ఇంకా ఇటు సైడ్ కూడా కొంచెం వాల్ పేపర్ వేసేసాము. ఇంకా కిచెన్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను కూడా బయట అన్నీ కూడా దేనికదే సెపరేట్ చేసి పెట్టుకున్నా. మూతలు ఉన్న వాటికి మూతలు పెట్టేసి, పెద్ద పెద్ద బాసనలు ఒక దగ్గర, తర్వాత ప్లేట్లు ఒక దగ్గర, స్పూన్లు ఒక దగ్గర, అలా మొత్తం దేనికదే డివైడ్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా వీటిని కిచెన్లో సర్దడం ఒక్కటే ఉందండి ఫైనల్గా అయితే. ఇంకా కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఉంది ఫైనల్ లుక్. ఫస్ట్ అయితే గ్రోసరీ డబ్బాలన్నీ సర్దేసుకుంటున్నానండి. సో డబ్బాలన్నీ కూడా కొన్ని ఎంటీగానే ఉన్నాయి, గ్రోసరీస్ అయిపోయి తీసుకోలేదన్నమాట ఈ మంత్. ఇంకా మెయిన్ ఏంటంటే గ్రోసరీస్ విషయంలో పెద్ద ప్రాబ్లం, మా హస్బెండ్ ఇంట్లో సరిగ్గా తినరు కదా, బయట తింటారు. ఇంకా పాపకి నాకు ఎందుకు అన్నట్టుగా కూడా అనిపిస్తుంది నాకు. సో ఉన్న వాటిలోనే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను. ఎక్కువ ఫ్రూట్స్ తింటామండి, పాప నేను కూడా ఫ్రూట్స్ ఎక్కువ తింటూ ఉంటాము. ఇంకా అందులో కూడా మాకు కొంచెం ప్లస్ పాయింట్ అనమాట. తర్వాత కర్రీ ఒకటి ఏదో ఒకటి రైస్ అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, సో అలా తినేస్తూ ఉంటాము. ఇంకా డబ్బులన్నీ కూడా సర్దేసుకుంటున్నా పైన సైడు. ఈసారి ఏంటంటే గిన్నెలన్నీ కూడా ఆర్గనైజర్లో పెట్టేసుకుంటాను కాబట్టి ఫోర్ ర్యాక్స్లో కూడా కొంచెం స్పేస్ వచ్చేటట్టే ఉందన్నమాట. అదంతా ఎలా సర్దాలని మేనేజ్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఈ ర్యాక్ని లోపల తీసుకొచ్చాను కదా, ఇది ఇటు సైడ్ పెట్టి చూసాను, కాకపోతే స్పేస్ అంతా కూడా అది ఆక్యుపై చేసినట్టు అనిపించింది, అంత మంచిగా అనిపించలేదు లుక్. సో ఇటు సైడ్ బాగాలేదు కదా, ఇటు సైడ్ పెట్టి చూద్దాం అనేసి ఫ్రిడ్జ్ పక్కకు పెట్టాను అనమాట ఇక్కడ. సో ఇంతకుముందు ఇక్కడ రెడ్ కలర్ స్టాండ్ ఉండేది కదా, సో అది తీసేసి ఇదైతే పెట్టాను. ఇక్కడ బాగా అనిపించింది, సెట్ అయింది అన్నట్టు అనిపించింది. పైగా గిన్నెలు తీసుకోవడానికి పెట్టడానికి కూడా అనుకూలంగా ఉంటుంది ఇక్కడ ఉంటే, సో బాగుంటుంది అనేసి ఇంకా ఫైనల్గా అక్కడే పెట్టేసి అందులోకి సామాన్లన్నీ కూడా సర్దుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే స్పూన్స్ అండి, మొత్తం ఎర్ర టబ్లో ఉన్నాయన్నీ కూడా స్పూన్సే, అవన్నీ కూడా టబ్లో వేసుకొచ్చుకుని ఫస్ట్ ర్యాక్లో అవే పెట్టుకుంటున్నాను అనమాట పైన. అయితే స్పూన్స్ హ్యాక్ చేయడానికి అనేసి కౌంటర్ టాప్ మీద కొన్ని హుక్స్ అంటించాను కదండి, ఒక ఫోర్ వరకు. అందుకనే పెద్ద పెద్ద స్పూన్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఎంటీగా అనిపిస్తుంది స్పేస్ అంతా కూడా, కిచెన్లోకి బాగుండదేమో అనేసి ఇంకా ఇవి తీసి పక్కన పెట్టాను అనమాట. ఈ నాలుగు స్పూన్లు కూడా ఇక్కడ హ్యాంగ్ చేసి పెట్టుకుంటున్నా, సో అందంగా ఉంటుంది అనేసి. లేదంటే ఇవి కూడా అందులోనే పట్టేస్తున్నాయి, కానీ ఇక్కడ బాగోదేమో అనేసి అక్కడ పెట్టేశాను మళ్ళీ. ఇంకా కప్పులు, గ్లాసులు, తర్వాత చిన్న చిన్న కూర గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను సెకండ్ డ్రాయర్లో అయితే వేసి పెట్టుకుంటున్నా. ఇంకా అలా అనమాట. ఫోర్ ర్యాక్స్లో కూడా సామాన్లు మనకి ఎలా కంఫర్ట్గా అనిపిస్తే అలా అనమాట. కానీ మొత్తం పట్టేస్తున్నాయండి, ఇంకా కొంచెం స్పేస్ కూడా ఉండిపోయింది. అయితే నేను పెద్ద పెద్ద గిన్నెలు ఏం పెట్టలేదన్నమాట, వాటికి మూతలతోటి బాగానే కవర్ అవుతుంది, దుమ్ము పడిన ఏం కాదనేసి బయటే పెట్టుకున్నాను. ఇలా చిన్న చితక సామాన్ అంతా కూడా మొత్తం ర్యాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా కప్స్, కొన్ని ప్లేట్లు పైన స్పూన్ల షెల్ఫ్లోనే పెట్టుకున్నాను అనమాట. ఇంకా అలా సర్దేసుకున్నాను. రెడ్ కలర్ స్టాండ్ అండి, అసలు ఎంత మెస్సీగా అయిపోయిందో, మొత్తం క్లీన్ చేసి న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నా. ఇది న్యూస్ పేపర్ కాదండి, శారీ లోపల వస్తుంది కదా మనకి, అదనమాట. బాగుందనేసి అది వేసి పెట్టుకున్నా. ఇంక ఉల్లిపాయలు కూడా కొన్నే ఉన్నాయి, ఆలుగడ్డలు కూడా రెండే ఉంటే ఇంకా అవి మాత్రమే వేసి పెట్టాను. ఇంకా ఇక్కడ ఏంటంటే కర్టెన్స్ వేస్తున్నానండి కిచెన్లో ఈసారి అయితే. కింద సైడ్ షెల్ఫ్లన్నీ కూడా ఓపెన్గా కనిపిస్తున్నాయి కదా, సో వాటిని క్లోజ్ చేసినట్టు ఉంటుంది, అందంగా కనిపిస్తుంది అనేసి కర్టెన్స్ అయితే వేస్తున్నా. సో ఈ నాడాలు ఇవన్నీ కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను నేను. దాన్ని మెజర్మెంట్ ప్రకారం కట్ చేసి పెట్టుకున్నా, ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇది ముందు రోజు నైట్ తీసిన వీడియో. ఈ హుక్స్ అయితే తీసుకున్నాను అనమాట మూడు. అంటే ఇవైతేనే కంఫర్ట్గా ఉంటాయి మనకి, ఇలా ఉండాలి చూడ్డానికి. సో అప్పుడు థ్రెడ్ అందులో ఉన్నా కూడా అది గ్రిప్గా ఉండి బయటకు రాకుండా ఉంటుందన్నమాట. సో ఇలా అతకబెట్టమని మా హస్బెండ్కి చెప్తే ముందు రోజు నైటే అతకబెట్టారు. ఇది అతకబెట్టిన తర్వాత వన్ డే వదిలేసేయాలి, అప్పుడు అది కొంచెం స్ట్రాంగ్ అవుతుంది. సో నెక్స్ట్ డే మనం ఏమన్నా పెట్టినా కూడా ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇంకా ఇలా టైల్స్కి అయితే అతకబెట్టేస్తున్నా నేను.
మామూలుగా అయితే మేక్ కొట్టొచ్చు అని ట్రై చేస్తే అది టైల్స్ కదా పాడైపోతుందేమో అని అన్నారు మా ఆయన. సో ఆయన మరీ భయపడిపోతూ ఉంటారు, రెంట్ హౌస్ కదా ఏమన్నా అంటారేమో, వద్దు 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 అంటారు నేను ఏం చేస్తాను కూడా. సో ఏం కాదు, అందంగా సర్దుకుంటే ఎవరేమంటారు అని కొంచెం మోటివేట్ చేసి మొత్తానికి హుక్ పాయింట్స్ అయితే పెట్టానన్నమాట. ఈ థ్రెడ్ ఇంకెలా మెజర్మెంట్ ప్రకారం తీసుకొని కర్టెన్స్ కూడా ముందు రోజే సైజ్ తీసుకొని కుట్టేసి పెట్టుకున్నా. ఇది ఓల్డ్ శారీ అండి, మా అక్క ఇచ్చారనమాట నాకు. లాస్ట్ టైం విలేజ్కి వెళ్ళినప్పుడు ఈ శారీ నేను వేసుకోవడం లేదు, పాపకి నీకేమన్నా డ్రెస్కి సెట్ అవుతుందేమో చూడు అన్నట్టుగా నాకు ఇచ్చేసింది. సో దాన్ని నేను ఈ విధంగా అయితే యూజ్ చేసుకున్నాను. కిచెన్లో కర్టెన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం మిగిలిందండి క్లాత్ అయితే, సో అది పాపకి ఏమన్నా డ్రెస్ కుట్టొచ్చు అన్నట్టుగా ఈ ఇలా మిగిలిన క్లాత్ అంతా కూడా కర్టెన్స్ అయితే వేసేసుకుంటున్నాను. అటు సైడ్ ఇటు సైడ్ కూడా. ఇది వేసిన తర్వాత ఇంకా లుక్ అంతా టోటల్ చేంజ్ అయిపోయింది. కిచెన్ అయితే చాలా బాగుంది చూడడానికి, నాకైతే భలే నచ్చేసింది. మా హస్బెండ్ కూడా చాలా అప్రిషియేట్ చేశారు, ఈ థాట్స్ అన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు, చాలా బాగుంది కిచెన్ అని చెప్పారు. ఇంకా కిచెన్లోనే తిని కిచెన్లోనే నిద్రపోయేంత అందంగా ఉంది కిచెన్ అయితే అని చెప్పారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ మాటకి. సో అంత బ్యూటిఫుల్గా అయితే వచ్చింది అనమాట ఫైనల్ లుక్ అనేది. సో వీడియో నచ్చితే కనుక మీరందరూ ఖచ్చితంగా ఒక లైక్ చేస్తారని అనుకుంటున్నా. సో ఫైనల్ లుక్ అయితే చూడండి ఇలా ఉంది. తర్వాత అక్కడ మీకు స్టాండ్ కనిపిస్తుంది కదా విండో దగ్గర, అది కూడా నేను ఇంతకు ముందు కింద అతకబెడితే టైల్స్ అంతా ఊడొచ్చేసింది లాస్ట్ మేక్ ఓవర్లో. సో నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. అయితే నేను దాన్ని విండోకి అయితే హ్యాంగ్ చేసుకున్నాను అనమాట. ఐరన్ది తీగ ఉంటుంది కదా, సో ఆ తీగతోటి మొత్తం చుట్టేసి పెట్టారు మా హస్బెండ్. ఇంకా ఐడియా అయితే నాదే, పెట్టమంటే పెట్టారనమాట. సో దాన్ని కూడా మెచ్చుకున్నారు ఆయన, నీకు ఈ థాట్స్ ఎలా వస్తున్నాయి అనేసి. ఇలా అనమాట. బ్యాక్ సైడ్ నుంచి కట్టారండి, తీగతోటి కట్టేశారు, విండోకి జాయిన్ చేశారు. ఇంక ఇక్కడ ఒక గ్లాస్ అయితే బాగా క్రాక్ వచ్చేసిందండి, అది పడేద్దామని అనుకున్నాను నేను. సో అందులోకి కొన్ని వాటర్ మనీ ప్లాంట్ వేసి పెట్టుకున్నా అందంగా ఉంటుంది అనేసి. ఇంకా కట్ చేయకూడదు అని అనుకున్నాను, కానీ ఇంత మంచి కిచెన్లోకి అసలు గ్రీనరీ చాలా తక్కువ అయిపోయింది అనిపించింది. ఇంక అందుకనే మనీ ప్లాంట్ కట్ చేసుకుని ఆ గ్లాసులో అయితే వేసి పెట్టుకున్నా. ఇంక ఇది ఇంతకుముందు స్పూన్స్ అవన్నీ వేసి పెట్టుకున్నాను కదా, ఈసారి ఇందులో ఏంటంటే సిజరు, లైటరు, తర్వాత కట్టర్ ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా వేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా కామన్గానే సర్దుకున్నా. ఇక్కడ మధ్యలో బ్లెండర్ వచ్చింది కట్లరీ ప్లేస్లో. ఇది దుమ్ము పట్టకుండా డస్ట్ ఏం లోపలికి పోకుండా ఈ ప్లాస్టిక్ ప్లేట్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా మిగిలిందంతా సేమ్ ఉందన్నమాట. సో గిన్నెలన్నీ కూడా మిక్సీ జార్స్ అన్నీ కింద షెల్ఫ్లో వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకోవడానికండి వెజిటేబుల్స్ అవన్నీ కూడా. సో నేను అలాగే పెట్టి ఉంచేయను, ఏమన్నా కూరగాయలు ఉన్నప్పుడు మాత్రమే ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇక్కడ క్యాన్లు వచ్చినాయి. ఇంక ఇక్కడ వంట సామాన్లు అనమాట. ఇంకా కింద అంతా కామన్ రెడ్ కలర్ ట్రే ఇటు సైడ్కి అయితే పెట్టుకున్నా. సో ఫైనల్గా ఆర్గనైజర్లో కూడా గిన్నెలన్నీ వేసి పెట్టేసుకున్నాను. చూడడానికైతే ఇలా ఉంది ఇంకా ఫైనల్గా.
మీ అందరికీ ఎలా అనిపించింది? అయితే వాల్ పేపర్ ఇక్కడ కూడా వేయించానండి. ఈ ఆర్గనైజర్ పైన కొంచెం బాగుంటుంది డిజైన్ లాగా అనేసి మిగిలింది కదా అని దాని మీద వేయించేసి ఈ ఫ్లవర్ వాస్ తీసుకొచ్చి దీని మీద అయితే పెట్టుకున్న, అందంగా ఉంటుంది అనేసి. హాల్లో అది యాక్చువల్గా చెప్పాలంటే టీవీ షెల్ఫ్లో ఉన్నది, ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా ఇలా ఉందన్నమాట ఫైనల్గా నా కిచెన్ లుక్ అయితే. మీ అందరికీ కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అవుతాయి. సో వాళ్ళలో ఎవరికైనా నా వీడియోలు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారు. కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేస్తారని అనుకుంటున్నాను. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. ఇలా క్లీనింగ్ వీడియోస్ కానీ కుకింగ్, ఆర్గనైజింగ్ ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.